వ్యక్తం చేస్తా ఉన్నా సార్. నా ఉందాతనం ఎక్కడ దెబ్బతిన్నదో ఈ అస- ఈ కౌన్సిల్ ఆయన చెప్పాలి, ఆయన చెప్పాలి.
ప్లీజ్ ఫోన్ చేయండి. ఒక
మేము మాట్లాడితే మీ అహంకారులకు అదే కనబడుతుంది.
ఒక ఒకవేళ ఏ చారి గారు, రవీంద్రరావు గారు, ఏ పెన్ను పడదు, పెన్సిల్ పడదు అక్కడి నుంచి.
అరే మీ అధికారి ఏమేం తిట్టిండో ఒకసారి అవన్నీ చూడు, ఫేస్బుక్లు ట్విట్టర్లు.
మంత్రి పట్ల కానీ ఇతర ఏ ప్లీజ్ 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 ఏ ప్లీజ్ ఏ రవీంద్రరావు గారు ప్లీజ్,
నేను ఆ అధికారి పేరే తీయలేదు. ఆయన ఉచ్చుల పాట వద్దు, నేను అధికారి పేరే తీయలేదు, అధికారి పేరే తీయలేదు.
చారి గారు మీరు కూర్చోండి.
తీసినా రికార్డ్ చూడండి సార్, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి.
ఏ ప్లీజ్ కూర్చోండి. అరే కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
నేను నేను ఆయన పేరు తీసిన రికార్డ్, ఆయన పేరు తీయలే, ఈయన పేరు కూడా తీయలేదు, తీయలేదు.
మంత్రి గారు మీరు కూర్చోండి
కాబట్టి ఆయన మాట్లాడిన మాటలు విత్డ్రా చేసుకోవాలని కోరుతా ఉన్నా.
ప్లీజ్ ప్లీజ్. నేను ఒక ఒక్క విషయం ఇక్కడ గౌరవ మంత్రి గారి మీద కానీ లేకపోతే గౌరవ సభ్యుల మీద కానీ ఒకరిని ఒకరు అన్పార్లమెంటరీ భాష ఏది మాట్లాడినా సరే మన రికార్డ్స్ నుంచి తొలగించబడుతుంది. Question is over. Next question four one six seven Madhusudanachari గారు, శంకర్ రాజు గారు, మీది క్వశ్చన్. Honourable minister.